Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, ఈ అమావాస్య రోజు ఒక తీపి వార్త తీసుకుని నీ వాకిట ముందొచ్చాను, విను, తప్పక ఆనందిస్తావు బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, నీకు ఈ నెల ఒక తీపి కబురు ఎదురు చూస్తుంది. అది చెప్పడానికే నీ దగ్గరకు వచ్చాను. నువ్వు కొత్త ప్రదేశానికి కదలబోతున్నావు. నీ మనసులో ఉన్న దిగులు అంతా మటుమాయమైపోతుంది. నీ జీవితంలో కొత్త మార్పులు చూడబోతున్నావు. నీవు ఎదురు చూసే దగ్గర నుంచి నీకు కావలసిన దగ్గరకు నువ్వు ఎదురు చూసే వార్త రాబోతుంది. నువ్వు తప్పక వింటావమ్మా. అలాగే నువ్వు కొత్త ప్రదేశానికి స్థల మార్పిడి అవ్వబోతున్నావు. నీ మనసు నిండుగా ఒక విశేషాలతో ఈ నెలంతా నీకు జరుగుతుంది. నీ సాయి మీద నమ్మకం ఉంటే ఈ మాటలు నీకు అర్థమవుతాయి. నమ్మకంతో వింటే బాబా ఆశీర్వాదం కూడా నీకుంటుంది. ఆ కబురు తప్పక నువ్వు ఈరోజే వింటావమ్మా. నీ మనసులో ఉన్న గజిబిజి గందరగోళాన్ని కారణాలు ఏంటో తెలుసా? నీ మనసు ఒక నిర్ధాకరంగా నిలకడగా లేకుండా ఉండడమే. నీ జీవితంలో ప్రశాంతత లేదు. మనసులో ఉన్న సమస్యలకు కారణం నువ్వే తల్లి. మంచిది చెడ్డది అని రెండిటినీ మనసులో నిలుపుకున్నావు. ఎప్పటికప్పుడు మర్చిపోతే ఎలాంటి సమస్య ఉండదు, దిగులు ఉండదు. కానీ నువ్వు అలా మరువటం లేదు. వాటితో పోరాడుతూ ఉన్నావు. వాటితో పోరాడలేక నీ మనసు అలసిపోయి ఉంది. వ్యతిరేక ఆలోచనలు ఎక్కువగా నీ మనసులో నింపుకొని ఉన్నావు. నువ్వు ప్రశాంతంగా ఎలా ఉండగలవు చెప్పు? నీ వ్యతిరేక ఆలోచనలే కాక అనుకూల ఆలోచనలు చేయి. అదే నీ మనసుకి జీవితానికి మంచిది. తెలుసో తెలియకో మనుషులు చేసే తప్పు, దాని కొన్ని విషయాలు, పరిస్థితులు, సందర్భాలు ఉంటాయి. వాటిని సందర్శించి తీరాల్సిందే. కానీ వాటికి చూసి భయపడకూడదు. భయపడితే ఎప్పుడు కూడా విజయం అనేది అడ్డుపడుతుంది. దేనికి కూడా ఆపవద్దు తల్లి. ఏ పని చేయాలనుకుంటే ఆ పని సక్రమంగా చెయ్యమ్మా. బాధ కలిగినప్పుడు నా నామస్మరణ చెయ్యి. కష్టాన్ని, బాధ అలాంటివి నీకు ఎదురైనప్పుడు నీకు మటుమాయమైపోయి ఆనందమైన కాలం అనేది నీకు ఎదురొస్తుంది. వాటిని మరిపించే ఒక ధైర్యం నీకు, పోరాడవలసిన ఒక మనోధైర్యం నీకు ఏర్పరుస్తాను. దిగులు నీ గొంతులోనే నిలిచి నలిపేస్తునేటప్పుడు అల్లాడిపోతున్నావు కదా బిడ్డ. కానీ మొదటిలోనే ఆ సమస్యలకు తాళం వేసేయి. నా నామస్మరణ చేసినప్పుడు దేనికైనా సరే పరిష్కారం అనేది దొరుకుతుంది. నువ్వు పరిష్కరించుకునే బలం, ధైర్యం నీకు తప్పక ఉంటాయి. దేనినైనా పట్టుదలతో పోరాడు, విజయం తప్పక వస్తుందమ్మా. అలాగే నీ బాబా కూడా నీ పక్కనే ఉంటాను. విజయం చూస్తావు తల్లి. నీ విజయానికి కారణం నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. నువ్వు భయపడకుండా, నీ చెడు కాలం అనేది ఏదీ ఇక్కడ లేదు. నీ చెడు కాలం అంతా తుడిచిపెట్టుకుపోతుంది. అలాగే చెడ్డ పేరు అస్సలు రాదు. పరిస్థితులు ఒకప్పుడు నీకు అనుకూలించకపోయినా ఇప్పుడు అన్ని సమయాలు నీకు అనుకూలిస్తాయి. అలా అనుకూలించేలా నేను కల్పిస్తాను. నీకు ఇప్పుడున్న కష్టం ఇదంతా ఒక మాయ లెక్క. ఆ మాయ నిన్ను చుట్టుముట్టినప్పుడు నీ మనసు రణంగా అయిపోతుంది. త్వరలో అదంతా సరిపోతుంది తల్లి. అప్పటి వరకు నమ్మకం, ఓపిక అనే రెండు పొక్కిశాలను నీకు ఇచ్చాను. వాటితో కొద్దిగా ఎదురుచూడు. కొన్ని సందర్భాలలో నా బిడ్డకు మంచి జరగటానికి కొన్ని సందర్భాల్లో నేను సృష్టిస్తాను. ఆ సందర్భాలను నువ్వు అనుకూలంగా మలుచుకో. అది నీకు అతి త్వరలో నీ దగ్గరకు చేరుతుంది. నేను నీ దగ్గరకు వస్తాను. నీ ఏది జరిగినా సరే నీ మంచి కోసమే, నువ్వు కోరింది నీకు దక్కేందుకే ఇలా చేస్తున్నాడు నా బాబా అని నమ్ము. ఇన్ని రోజులు నీ ఎదురుచూపులు దేనికైతే ఉన్నాయో, నువ్వు దేనికోసమైతే కాచుకొని ఉన్నావో, ఏదైతే నీకు సంతోషాన్నిచ్చి నీ కోరిక తీరుస్తుందో అది తప్పక నీకు జరుగుతుంది. ఎక్కడా ఉండలేక అటూ ఇటూ కదలలేకుండా ఉన్నావో ఆ స్థలం మార్చబోతున్నావు. ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళబోతున్నావు. ఆ కొత్తదనం కోసం నువ్వు కోరుకుంటున్నావు. అక్కడికి తప్పకుండా మారుతావు తల్లి. అలాగే నీ జీవితంలో కూడా మార్పు వస్తుంది. తర్వాత ఘట్టానికి కదలబోయే రోజున కొత్త కొత్త మార్పులు నువ్వు ప్రతిరోజు చూస్తావమ్మా. నువ్వు కోరుకున్న జీవితం కొత్త చిగురులు వేయడం నువ్వే గమనిస్తావు. నీ మనసులో ఉన్న దిగులు, కష్టం అన్నిటినీ తీసిపారేసేయి. అవన్నీ నీ సాయి పాదాల చెంత సమర్పించేసేయి. అన్నిటినీ తొలగించి ప్రశాంతమైన నిరంతరమైన జీవిత సంతోషాన్ని నీకు ఏర్పరుస్తాను. సర్వనిశ్చయంగా ఈ రోజు నుంచి ఈ నెల నీకు కొత్త మంచి మార్పులు, సంతోషకరమైన వార్తలు నీకు చేరుతాయి. నీ జీవితంలో కొత్త కొత్త నిదర్శనాలు జరగడం నువ్వే గమనిస్తావు.
పట్టలేని సంతోషం నీ మనసులో ఆనందం కలుగుతాయి. ఇదిగో ఇప్పుడు కూడా నీ పెదాలపైన చిరునవ్వు వచ్చింది కదా తల్లి. ఆ చిరునవ్వే నీకు జీవితాంతం నిరంతరం చేస్తాను. ఇప్పుడు నీ మనసులో ఉన్న చిన్న సంతోషం పెరుగుతూనే ఉంటుంది. నీ మనసు నిండుగా అల్లుకుంటుంది. ఆ ఆనందం ఇక నిరంతరం అవుతుంది. నీకు సంతోషకరమైన జీవితం అందిస్తాను తల్లి. కావున దిగులు పడింది చాలు. నీ సాయి తండ్రిని నేనున్నాను. నీ కోరికలు నెరవేరేందుకు నీ బాబాని నేనున్నాను. ఆ నమ్మకం నీకుంది కదా. నమ్మకం ఉంటే నేను చేయి వదలను తల్లి. నీ బాబా నీతో ఉండగా నీకు భయమెందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.